జార్ఖండ్లో నేడు ప్రధానమంత్రి పర్యటన. ఆరు వందే భారత్ రైళ్లు ప్రారంభించనున్న మోదీ. ఇరవై వేల మందికి పీఎం ఆవాస్ యోజన పట్టాలను అందజేయనున్న మోదీ. జమ్మూకాశ్మీర్లో వారసత్వ పాలనకు కాలం చెల్లిందన్న ప్రధానమంత్రి భవిష్యత్తును నిర్ణయించి ఎన్నికల్లో ఆలోచించి ఓటు వేయాలని నరేంద్ర మోదీ పిలుపు. నేడు తెలంగాణ పీసీసీ నూతన అధ్యక్షుడు మహేష్ గౌడ్ ప్రమాణ స్వీకారం. రేవంత్ రెడ్డి నుంచి బాధ్యతల స్వీకరణ. రేపు తెలుగు రాష్ట్రాల్లో మరో రెండు వందే భారత్ రైలు ప్రారంభం. వర్చువల్గా ప్రారంభించనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఈ నెల ఇరవైన భేటీ కానున్న మంత్రివర్గం. వరద ప్రభావిత జిల్లాలో పరిస్థితులు, హైడ్రాకు చట్టబద్ధతపై చర్చించే అవకాశం. వచ్చే ఐదేళ్లలో రాష్ట్రంలో ఇరవై వేల మెగావాట్ల గ్రీన్ పవర్ను ఉత్పత్తి చేస్తామన్న డిప్యూటీ సీఎం. త్వరలో వ్యవసాయ మోటార్లకు ఉచిత సోలార్ పంపుసెట్లు పెడతామన్న భట్టి విక్రమార్క. హైడ్రా చర్యలతో నిరాశ్రయులైన వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలన్న కేటీఆర్. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని ఆరోపణ. బొగ్గు ఉత్పత్తిపై అన్ని గనుల మేనేజర్లతో సింగరేణి సీఎండీ బలరాం సమీక్ష. విద్యుత్ కేంద్రాలకు నిరంతరాయంగా బొగ్గు సరఫరా చేయాలని ఆదేశం. ఆదర్శ పాఠశాలలకు చెందిన మొత్తం రెండు వేల ఏడు వందల యాభై ఏడు మంది టీచర్లు బదిలీ. హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ట్రాన్స్ఫర్స్. ఈ నెల ఇరవై నుంచి ప్రజాభవన్లో ప్రవాసీ ప్రజావాణి. గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేస్తామన్న మంత్రి Ponnam Prabhakar. Agriculture infrastructure fund పథకం కింద తెలంగాణ వ్యవసాయ శాఖకు కేంద్ర ప్రభుత్వం ఉత్తమ పురస్కారం. ఢిల్లీలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చేతుల మీదుగా అవార్డు ప్రదానం. పంటల బీమా పథకానికి విధి విధానాలు రూపొందించాలని అధికారులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశం. కేంద్ర నిర్ణయంతో ఆయిల్ పామ్ రైతులకు ఊరట లభించిందన్న మంత్రి తుమ్మల. వర్షాలు, వరదలకు రాష్ట్రంలో ఏడు వందల డెబ్బై మూడు చెరువులు, కాలువలకు గండ్లు పడ్డట్లు గుర్తించిన నీటిపారుదల శాఖ. నేడు నల్గొండ జిల్లాలోని పలు మండలాల్లో గండ్లను పరిశీలించనున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఓయూలో వివిధ కోర్సుల పరీక్షా తేదీల ఖరారు. Osmania dot A C dot in వెబ్సైట్లో పూర్తి వివరాలు పెట్టినట్లు కంట్రోలర్ ఆఫ్ the examinations వెల్లడి. గణేష్ నిమజ్జనం నేపథ్యంలో ఈ నెల పదిహేడున ప్రజాభవన్లో రాష్ట్రస్థాయి ప్రజావాణి కార్యక్రమం రద్దు. ఇరవై తేదీన యథాతథంగా ప్రజావాణి. నేడు దూరదర్శన్ అరవై ఐదవ వార్షికోత్సవం. మారుతున్న కాలానికి అనుగుణంగా సమకాలీన అంశాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్న పబ్లిక్ బ్రాడ్కాస్టర్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జీఎస్టీ ఎగవేతలు రెండు పాయింట్ సున్నా ఒక లక్షల కోట్లుగా గుర్తించిన డీజీజీఐ. ఆన్లైన్ గేమింగ్, బీఎఫ్ఎస్ఐ రంగాల్లోనే ఎగవేతలు ఎక్కువగా జరిగినట్లు వెల్లడి. చెమ్రాన్ వన్ ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టిన ఇరాన్. అణుబాంబులను తయారు చేసే ఉద్దేశం లేదని స్పష్టం చేసిన ఇరాన్ ప్రభుత్వం.
ఆసియా హాకీ టోర్నీలో భారత విజయ పరంపర. గ్రూప్ దశ చివరి మ్యాచ్లో పాకిస్తాన్పై టీమిండియా విజయం. డైమండ్ లీగ్ ఫైనల్స్లో భారత స్టార్ జావెలిన్ త్రోయర్ నీరజ్కు రెండవ స్థానం. ఒక్క సెంటీమీటర్ తేడాతో అగ్రస్థానాన్ని కోల్పోయిన నీరజ్.